Hello my friends, welcome back to our channel VM VLOGS. ఈరోజు మనం చేపలు ఫ్రై చేయబోతున్నాం. దానికి కావాల్సినవి చేపలు. ముందుగా చేపల్ని నేను 4 పీసెస్ తీసుకున్నాను. చేపలు 4 తీసుకున్నాను, 4 పీసెస్. ఓకేనా ఫ్రెండ్స్? వీటికి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవి పట్టించేసి కొద్దిసేపు ఒక 1 అవర్ ఉంచి మనం ఫ్రై చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ముందుగా దీంట్లోకి కొంచెం ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేద్దాం. ఇవిగోండి, ముందు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేను 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కారం 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకుంటున్నాను నేను. కొంచెం పసుపు, సాల్ట్, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. కొంచెం ఇప్పుడు ఆయిల్ వేద్దాం. ముక్కలకి బాగా కలుస్తుంది ఇదంతా, కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది, ముక్క సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేద్దాం. కొంచెం లైట్గా హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసాను. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకుందాం, మొత్తం ముక్కలన్నిటికి పట్టేలాగా. ఓకేనా ఫ్రెండ్స్? అయిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం అన్ని పీసులకి ఇలా మసాలా పట్టేలా కలుపుకోండి. కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ to 1 hour పక్కన పెట్టుకుని తర్వాత ఫ్రై చేసుకుంటే వీటికన్నిటికి మసాలా పడుతుంది అనమాట. సో మనం వీటిని పక్క పెట్టుకుందాం కలుపుకున్న దాన్ని. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రై చేసేటప్పుడు చూపిస్తాను మీకు. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా 1 అవర్ ముందు, వాటిని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. నేను పెనం మీద ఫ్రై చేస్తున్నాను చూడండి. ఇలా ఇది పెట్టుకుని రేకు పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి కొంచెం.
ఎక్కువ ఆయిల్ అనేది పట్టదనమాట ఇలా అయితే. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫిష్ పీసెస్ అనేవి దీంట్లో వేసుకుందాం. దీనిపైన వేద్దాం. ఇలా వేసుకుని సిమ్లో పెట్టుకోవాలి మనం. ఇప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని ఒకవైపు మగ్గిన తర్వాత మనం టర్న్ చేయాలి, లేదంటే ముక్క అనేది విడిపోతుంది. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మనం టర్న్ చేసి చూద్దాం. ఇదండి, ఇప్పుడు దీన్ని టర్న్ చేద్దాం. ఒకవైపు టర్న్ చేశాను, విడిపోకుండా వచ్చింది. ఇంకోవైపు కూడా టర్న్ చేద్దాం. విడిపోకుండా వచ్చిందనమాట. ముక్క అనేది ఉడికిన తర్వాత మనం టర్న్ చేయాలి, అప్పుడే మనకి పీస్ అనేది విడిపోదు. దీన్ని కూడా టర్న్ చేద్దాం. బాగా మగ్గిన తర్వాత తీసుకోవాలి. ఉడికిన తర్వాత కొద్దిసేపు ఉంచి రెండింటిని తీసి మళ్ళీ వేరే వేద్దాం. అన్నీ ఫ్రై అయిపోయినాయి, చక్కగా బాగా ఫ్రై అయినాయి. ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదు మనకి. ఇప్పుడు దాంట్లో కొంచెం ఇది ఉంటుంది కదా, దీన్ని గ్రేవీ అనేది దాన్ని తీసేసుకుందాం పక్కకి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది వేరే ముక్కలు వేసినప్పుడు. దాన్ని పక్కకు తీసేసుకుని కొంచెం ఆయిల్ ఉంది దీంట్లో, ఇంకొంచెం ఆయిల్ వేసుకుని మిగిలిన ముక్కలు వేసేసుకుందాం. ఇవి కూడా అయిపోయినాయి, ఇవి కూడా తీసేసుకుందాం పక్కకి. ఇంకో చూడండి, బాగున్నాయి కదా. దీంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకుని ఆనియన్ పెట్టుకుని తిన్నామంటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.